హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో 363వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. ఇది 23/8 అంటే ఆగస్టు 23, 2020వ సంవత్సరంలో టైప్ చేసుకున్నది. ఇప్పుడు వీడియోగా మలచి మీకు సమర్పిస్తున్నాను, కొనసాగిస్తున్నానండి. ఒక అడవిలో ఒక ఆధ్యాత్మిక గురువు కుటీరం నిర్మించుకుని నివసించేవాడు. సమీప గ్రామస్తులు ఆయనకి భిక్ష సమకూర్చేవారు. ప్రతిదినం సాయంకాలాలు వచ్చి అతని ప్రవచనాలు వినేవాళ్ళు. ఓ రోజు ఇద్దరు గ్రామస్తులు గురువు గారి దగ్గరకి పూలు పళ్లతో బయలుదేరారు. అడవి దారిలో ఒక దొంగ వాళ్ళని ఆపి ఉన్నదంతా ఇవ్వమన్నాడు. వాళ్ళు తాము ఫలాని గురువుగారి శిష్యులమని, ఆయన దగ్గరికే వెళ్తున్నామని, తమ దగ్గర ఏమీ లేదని చెప్పారు. దొంగకి ఆసక్తిగా అనిపించి గురువు దగ్గరికి ఎందుకు అన్నాడు. మంచి మాటలు వినడానికన్నారు గ్రామస్తులు. వింటే ఏమొస్తుంది అన్నాడు దొంగ. పాపం పోయి జ్ఞానం వస్తుందని చెప్పారు. దొంగ నేను వస్తానన్నాడు. కాదంటే తంతాడేమో అని వాళ్ళు సరేనన్నారు. కుటీరం చేరాక దొంగని బయట ఉండమని చెప్పి లోపలికి పోయి గురువుకి విషయం చెప్పారు. గురువు ఓ క్షణం సందేహించి సరే బయటే కూర్చొని ప్రవచనం వినమన్నాడు. ఆ రోజు గురువు అంతా శివమయం అని చెప్పాడు. అందరూ వెళ్ళాక దొంగ గురువుగారి దగ్గరికి వెళ్ళి అంతా శివమయం అంటే అర్థం ఏమిటి అన్నాడు. అంటే మనుషులు, అడవిలో పిట్టలు, జంతువులు అందరూ శివస్వరూపాలే అన్నాడు గురువు. అది మొదలు అప్పుడప్పుడు దొంగ వచ్చి ప్రవచనం విని పోతుండేవాడు. ఒకసారి గురువుగారికి ప్రక్క నగరానికి వెళ్ళే పని పడింది. సాయం రమ్మంటే గ్రామస్తులంతా ఎవరికి వారు తమకి పనుందన్నారు. దొంగని పిలిపించుకోమని ఉచిత సలహా కూడా ఇచ్చారు. ఆ రోజే దొంగ రావడంతో గురువు మర్నాడు తన ప్రయాణానికి తోడుగా రమ్మన్నాడు. దొంగ సరేనన్నాడు. మర్నాడు తెల్లారక ముందే దొంగ కుటీరానికి వచ్చాడు. వెంట పెద్ద గంప, అందులో బియ్యము, కందిపప్పు లాంటి సరుకులు, కొన్ని పాత్రలు. ఇవెందుకన్నాడు గురువు. మధ్యాహ్నం భోజనానికి మనకి, అతిథులు ఎవరైనా వస్తే వారికి అన్నాడు దొంగ.
మోత శ్రమ అతనిదే కదా అనుకొని గమ్మునున్నాడు గురువు. మధ్యాహ్నం వరకు నడిచారు. చెరువు ఒడ్డున చెట్టు నీడన కూర్చున్నారు. గురువు కునుకు తీశాడు. దొంగ వంట చేసి గురువుని లేపాడు. 10 విస్తర్లు చూసి ఇవి ఎవరికి అన్నాడు గురువు. అతిథులకి అన్నాడు శిష్యుడు. అడవిలో ఎవరొస్తారు అనుకుని నవ్వుకున్నాడు గురువు. అతడు తింటుండగా భోజనపు వాసనకి ఓ అడవి కుక్క వచ్చింది. రా శివ తిను అంటూ దొంగ అంటే శిష్యుడు వడ్డించిన ఓ విస్తరి దాని ముందు పెట్టాడు. ఇంతలో ఓ ఎలుగు వచ్చింది. శిష్యుడు మరో విస్తరి. ఠారుకున్న గురువు గబగబా తినేసి చెట్టెక్కి కూర్చున్నాడు. ఓ నక్క, ఓ తోడేలు, అన్నిటినీ దొంగ రా శివా అంటూ పిలిచి వడ్డించి తినిపించి పంపించాడు. చివరికో పులి. గురువు చెట్టుపై నుండే నాయనా నిజంగా శివుడైనా పులి కదా అన్నాడు. అదేమిటి గురువుగారు, శివుడు కదా, అదిగో ఢమరువు త్రిశూలం, కావాలంటే దిగొచ్చి దగ్గర నుండి చూడండి అన్నాడు శిష్యుడు. గురువు చెట్టు దిగివచ్చాడు గాని అంతలోనే పులి స్థానే అదృశ్యమవుతున్న శివుడు కట్టుకున్న పులి చర్మం మాత్రమే కనబడింది. గురువు కన్నీటితో, నాయనా నీవే గురువు, నేను శిష్యుడను. నాకు శాస్త్రాలు తెలుసు కానీ అనుభూతించడం తెలియదు. అంతా శివమయం అన్న ఒక్క మాటని అన్నిటా శివుని చూసేలా అనుభూతించి శివునికే అన్నం వడ్డించి తినిపించిన ధన్యుడవి నీవు అని దొంగ కాళ్ల మీద పడ్డాడు. భాషని భావంగా అనుభూతిస్తే సర్వం కల్విదం బ్రహ్మ అనుభవమవుతుంది అంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయినిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society, as well support me financially also to continue and to win this war with wisdom as weapon. WWW మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధము, సత్యము ధర్మము సమాజంలో పటిష్టపడేటందుకు, భావి తరాల ప్రశాంతమైన జీవనం కొరకు ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రీ పుత్రులందరినీ, సామాన్యులందరినీ, కులమతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.